అక్టోబర్ 30, 2025 గురువారం, అంటే ఈ రోజే. ఈరోజు కోటి సోమవారం. కోటి సోమవారం అంటారు, అలాగే ఈరోజు గురువారం కదా అనుకునేరు. కోటి సోమవారం అంటే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు sravana nakshatram ఏ రోజైతే వస్తుందో ఆ రోజుని కోటి సోమవారంగా పిలుస్తారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుం విష్ణోస్య హృదయం శివః. శివకేశవులకు భేదం లేదు. విష్ణువు ఎప్పుడూ శివనామస్మరణలో ఉంటాడు. శివయ్య విష్ణు ధ్యానంలో ఉంటాడు. మన సాంప్రదాయంలో కూడా స్థితి లయలకు కారణభూతాలైన శివకేశవుల జన్మ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, శ్రవణ నక్షత్ర ఆరాధన అనేది ప్రత్యేకంగా చేస్తూ ఉంటాము. ప్రతి మాసంలో ఆ శివుడికి ఆరుద్ర నక్షత్రం రోజున ప్రాతకాల అభిషేకం చాలా ముఖ్యంగా చేస్తాము. అలాగే sravana nakshatram రోజున విష్ణు ఆరాధన, విష్ణు ఆలయ సందర్శన, అర్చన, సహస్రనామ పారాయణ అత్యంత ఫలితాన్ని ఇస్తాయి. అలాగే శివయ్యకు ఎంతో ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో ఆ శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం వచ్చినప్పుడు ఇద్దరికీ కలిపి చేసేటటువంటి పూజలు, ఆరాధనలు కోటి సోమవారాలు చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుందని ప్రతీతి. అలా ఈ అక్టోబర్ 30వ తేదీన సూర్యోదయంతో కూడుకున్న sravana nakshatram ఉంది. ఈ రోజున చేసే దానాలు, కార్తీక స్నానాలు, జపాలు, ఆరాధనలు మన జీవితంలో కోటి సోమవారాలు చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. సోమవారంతో కూడుకున్న sravana nakshatram వస్తే అది ఇంకా విశేషం. కానీ ఈ ఏడాది గురువారంతో కూడుకున్నటువంటి sravana nakshatram ఈ కార్తీక మాసంలో మనకు వచ్చింది. మనకు కుదిరినంతలో మన మనసుకు నచ్చిన విధంగా ఈ రోజు శివకేశవులను ఆరాధన చేసుకుంటే, ఒకవేళ ఈ రోజు కుదరకపోయినట్లయితే ఎవరికైనా కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమే. చేసుకోవాలనే తపన, శక్తి మనలో ఉంటే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైనది, విశేషమైనది. మరి ఇంతటి పవిత్రమైన ఈ కోటి సోమవారాల రోజున విశేషంగా జరుపుకోవాల్సినది సత్యనారాయణ వ్రతము. ఈ రోజు మనం ఈ వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతకథను విందాము. అందరికీ వ్రతం చేసుకోవడానికి కుదరకపోయినా ఈ కథ ఒక్కటి వింటే చాలు. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం చూస్తే కార్తీక మాసంలో sravana nakshatram రోజును కోటి సోమవారం అంటారు. ఈ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఆ రోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున శివకేశవులకు ప్రీతికరమైన ఈ కోటి సోమవారం రోజున హరిహరాదులను పూజించాలని శాస్త్రం చెప్తుంది. కోటి సోమవారం రోజు సూర్యోదయంతోనే నిద్రలేచి నదీ స్నానం ఆచరించడం అత్యుత్తమం. ఎందుకంటే పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువులు, కాలువల్లో నివసిస్తాడని అంటారు. అందుకే కార్తీక మాసంలో నదీ స్నానానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అలాగే కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్టమైన తిథుల్లో చాలా మంది ఉపవాసాలు ఉంటారు. అయితే ఈ ఒక్క రోజున అంటే ఈ కోటి సోమవారం రోజున ఆచరించే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసాలతో సమానమని పురాణాలు చెప్తున్నాయి. అందుకే కోటి సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం భోజనం చేసి ఉపవాసం విరమించాలి. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు సొంతమవుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ సత్యనారాయణ స్వామి పూజ చేయడంతో పాటు ఉపవాసం ఉండటం, పేదలకు ఇతరులకు దానం చేయడం కోటి శుభ ఫలితాలను ఇస్తుంది. మరి ఈ రోజున అత్యంత శుభాన్ని కలిగించే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతకథను పూర్తిగా చివరి వరకు విని తరించగలరు. శ్రీకరమైన నైమిషారణ్యమది. దీర్ఘ సత్రయాగం జరుగుతున్న ప్రాంతమది. అక్కడే వేదవ్యాసుని ప్రత్యక్ష శిష్యుడైన వైశంపాయనుడు అను శిష్యుడు సూత మహర్షి ఎన్నో పురాణ గాథలను వినిపించాడు. శౌనకాది మునులు వాటిని శ్రద్ధగా విని తరించి జాతికి అందించారు. ఒకనాడు శ్రీ సూత మహర్షిని శౌనకాది మహామునులు దర్శించుకొని కొన్ని సందేహాలను వెలిబుచ్చారు. ఓ పౌరాణిక బ్రహ్మ సూత మహర్షి, మానవులు ఏ వ్రతం చేసినట్లయితే కోరిన కోరికలు ఫలించి ఇహపరలోక సిద్ధి పొందుతారో, ఏ తపస్సు చేసినట్లయితే లబ్ధి పొందుతారో తెలియచేయండని ప్రార్థిస్తారు. అది విన్న సూతుడు, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఒకసారి శ్రీ మహావిష్ణువును నారదుడు ఇప్పుడు మీరు అడిగినట్లే అడిగాడు. అందుకు శ్రీ మహావిష్ణువు స్వయంగా నారద మహర్షికి చెప్పిన దాన్నే నేనిప్పుడు మీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి అని అంటాడు. నారదుడు జగత్ కళ్యాణం కోసం లోక సంచారం చేస్తూ ఓ రోజు భూలోకానికి వచ్చాడు. పూర్వజన్మ కర్మఫలం వలన పలు జన్మలు ఎత్తుతూ అనేక కష్టాలను అనుభవిస్తున్న మానవులను చూచి జాలిపడ్డాడు. వారి కష్టాలు కడతేరే ఉపాయమేది అని ఆలోచించుకుంటూ విష్ణులోకానికి వెళ్ళాడు. అక్కడ చతుర్భుజుడు, తెల్లని శరీరం గలవాడు, శంఖచక్ర గదా పద్మవనమాల విభూషితుడు అయిన నారాయణ్ను చూచి ఇలా స్తుతించాడు. మనసుకు, మాటకు, ఊహకు అలవి కాని దివ్యరూపం కలవాడా, ఆది మధ్యాంతరహితుడా, నిర్గుణ సుగుణాత్మక ఆదిపురుష, భక్తుల బాధలను తీర్చే శ్రీమన్నారాయణ, నీకు నమస్కారము. ఆ స్తోత్రాన్ని విన్న శ్రీ మహావిష్ణువు సంతోషించి నారదునితో, ఓ మహర్షి, నీ రాకకు కారణమేమిటి, నీ కోరిక ఏమిటో చెప్పు అని అంటాడు. అందుకు నారదుడు, ఓ లక్ష్మీవల్లభ, శ్రీమన్నారాయణ, జగద్రక్షక, ఈ భూలోకంలో జనులందరూ బహుజన్మలతో పాపకర్మలను అనుభవిస్తున్నారు. వారి కష్టాలను కడతేర్చే ఉపాయమేదైనా చెప్పి దయతో అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారదా, లోకక్షేమం కోరి మంచి విషయాన్ని అడిగావు. మానవులు సంసార భ్రాంతిని వదిలి సుఖ సంతోషాలను పొందే సులభ ఉపాయాలను చెప్తాను విను. భూలోకంలోనూ స్వర్గలోకంలోనూ కూడా దుర్లభము మహాపుణ్యప్రదమైన వ్రతం ఒకటి ఉంది. నీపై వాత్సల్యంతో దాన్నే ఇప్పుడు చెప్తున్నాను. అదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు సర్వసుఖాలను మోక్షాన్ని పొందుతారు అని అంటాడు.
అందుకు నారదుడు, మహాప్రభు, ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది? ఆచరించే విధానమేమిటి? ఇంతకు పూర్వం ఈ వ్రతాన్ని చేసి ఫలితం పొందిన వారెవరైనా ఉన్నారా? ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించడం శ్రేష్టం? తదితర వివరాలన్నీ నాకు తెలియచేయండి అని కోరాడు. శ్రీ మహావిష్ణువు సత్యనారాయణ వ్రతమహత్యాన్ని నారదునికి ఇలా వివరించాడు. ఈ వ్రతం కష్టనష్టాలను, విచారాన్ని పోగొడుతుంది, ధనధాన్యాలను వృద్ధి చేస్తుంది, సౌభాగ్యకరమైన సంతానాన్ని, సర్వత్రా విజయాన్ని ప్రసాదిస్తుంది. మాఘ, వైశాఖ, కార్తీక మాసాల్లో కానీ ఏదైనా శుభదినంలో కానీ ఆచరించాలి. కార్య విజయానికి, కష్టాలు తీరడానికి, దారిద్ర్యం పోగొట్టుకోవడానికి ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి కలిగిన వారు ప్రతి నెలా వ్రతం చేయవచ్చు. వీలు కాని పక్షంలో శక్తిని బట్టి సంవత్సరంలో ఒక్కసారైనా జరుపుకోవచ్చు. ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, సూర్య సంక్రమణం రోజున కానీ సత్యనారాయణ వ్రతం చేయవచ్చు. చేసే రోజున సూర్యోదయానికి ముందే మేల్కొనాలి. కాలకృత్యాలను తీర్చుకున్న తర్వాత స్నానం చేసి శుచిగా భగవంతునికి నమస్కరించి, స్వామి సత్యనారాయణ, నీ అనుగ్రహ ప్రాప్తి కోసం భక్తి శ్రద్ధలతో నేను నీ వ్రతం ఆచరిస్తున్నాను, నాపై దయచూపు అంటూ నిశ్చల భక్తితో భగవంతుణ్ణి ధ్యానించాలి. ఆ విధంగా సంకల్పం చెప్పుకున్న తర్వాత మధ్యాహ్న వేళ కూడా సంధ్యావందనాదికాలను నెరవేర్చుకోవాలి. సాయంకాలం స్నానం పూర్తయ్యాక ప్రదోషకాలం దాటిన తర్వాత అంటే అసుర సంధ్య వేళ వ్రతం ఆరంభించాలి. ముందుగా పూజా ప్రదేశంలో స్థలశుద్ధి చెయ్యాలి. చక్కని ముగ్గులు పెట్టుకోవాలి. వరిపిండితో సహా 5 రంగుల పొడులతో అందమైన శుభకరమైన ముగ్గులు పెట్టాలి. ఆ ముగ్గులపై అంచులున్న కొత్త వస్త్రాన్ని పరిచి ఉంచాలి. ఆ వస్త్రంపై బియ్యం పోసి మధ్యలో శక్తిని బట్టి వెండి, రాగి, ఇత్తడి కలశాల్లో ఏదో ఒకటి ఉంచవచ్చు. మట్టి కలశం సైతం ఉంచవచ్చు. శక్తి ఉండి లోభత్వం చూపకూడదు. విధి విధానంగా సమస్తము ఆచరించాలి. కలశానికి సమీపంలో శ్రీ సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచి పూజించాలి. ఆ ప్రతిమను పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, నీరు వీటితో శుద్ధి చేసి మంటపంలో ఉంచాలి. ప్రథమంగా విఘ్నేశ్వరుణ్ణి, తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, శివపార్వతులను, నవగ్రహాలను, అధిదేవతలను ప్రత్యధి దేవతలతో సహా పూజించాలి. అష్టదిక్పాలకులను పూజించాలి. వారిని ముందుగా ఆవాహన చెయ్యాలి. మొదట కలశ పూజ చెయ్యాలి. వరుణదేవుణ్ణి ఆవాహన చేసి పూజించాలి. పిమ్మట విఘ్నేశ్వరుడు మొదలైన పంచపాలకులు 5గురిని కలశంలోకి ఆవాహన చెయ్యాలి. ఉత్తర దిశలో మంత్రాలతో ఉదక సహితంగా ఆవాహనం చేసి పూజించాలి. సూర్యాది గ్రహాలను, దిక్పాలకులను ఆయా స్థానాల్లోకి ఆవాహన చేసి పూజించాలి. ఆ తర్వాత సత్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించి పూజించాలి. అష్టదిక్పాలకులను తూర్పు మొదలైన 8 దిశల్లో ప్రతిష్ఠించి పూజించాలి.
ఆ తరువాత సత్యదేవుణ్ణి పూజించాలి. భక్తి శ్రద్ధలతో ఏ రోజైనా సరే ఈ వ్రతాన్ని అందరూ చేసుకోవచ్చు. కానీ పగలు ఉపవాసం ఉండి సాయం సమయంలో సత్యనారాయణ స్వామిని పూజించడం మంచిది. ఈ వ్రతాన్ని అందరూ బంధువులతో కలిసి చేసుకోవచ్చు. గోధుమ నూకలో కానీ వరి నూకలో కానీ అరటిపళ్ళు, ఆవు పాలు, ఆవు నెయ్యి, పంచదార లేదా బెల్లం కలిపి ప్రసాదం తయారు చేసి స్వామికి నివేదించాలి. ఇలా స్వామికి నివేదించిన ప్రసాదాన్ని అందరికీ పంచాలి. సత్యనారాయణ స్వామిని నృత్య గీతాది మహారాజోపచారములతో సంతుష్టిని చేయాలి. కలియుగంలో భూలోక మానవులు తమ కామితార్థాలను తీర్చుకునేందుకు సులభమైన వ్రత మార్గం ఇదే. మానవులు తమ కోరికలను తీర్చుకోవడానికి ఇంతకంటే సులభ వ్రత మార్గం ఇంకొకటి లేదు అని శ్రీమన్నారాయణుడు నారదునికి ఉపదేశించాడని సూత మహర్షి శౌనకాది మునులకు బోధించాడు. సూత మహర్షి శౌనకాది మునులకు ఇలా చెప్తున్నాడు. ఓ మునులారా, పూర్వం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమాచరించిన వారిని గురించి చెప్తాను వినండి. కాశీనగరంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దరిద్ర బాధను అనుభవిస్తూ అన్న వస్త్రాలకు సైతం లేక పడరాని పాట్లు పడుతూ ఉండేవాడు. ఒకనాడు భగవంతుడు అతనిపై దయతలచి వృద్ధవేషం ధరించి ఎదుట నిలిచి, ఓయి విప్రోత్తమ, నీవెందుకు దుఃఖిస్తూ తిరుగుతున్నావు? నీ వృత్తాంతమంతా చెప్పవలసిందిగా అంటాడు. అంతట బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, నేను మిక్కిలి దరిద్రుడనై భిక్షాటనంతో జీవిస్తున్నాను. పడరాని పాట్లు పడుతూ ఇంటింటికి తిరుగుతున్నాను. నా దరిద్రం పోయే మార్గమేదైనా ఉంటే చెప్పి చేయూతనివ్వండి స్వామి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ వృద్ధుని వేషంలోని భగవంతుడు, ఓ ద్విజోత్తమ, శ్రీ సత్యనారాయణ స్వామి సాక్షాత్తు శ్రీ మన్నారాయణుని అవతారమే కదా. ఆ స్వామిని పూజించు, నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అంటూ వ్రత విధానం వివరించి అక్కడే అదృశ్యమయ్యాడు. ఆ వృద్ధుడు చెప్పిన సత్యనారాయణ స్వామి వ్రతాన్ని రేపు చేసుకుంటానని బ్రాహ్మణుడు సంకల్పించుకున్నాడు. దాన్నే తలుచుకుంటూ నిద్రపట్టని వాడే తెల్లవారుజామునే లేచి ఈ రోజు తప్పకుండా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటానని మళ్లీ సంకల్పం చెప్పుకున్నాడు. యథావిధిగా భిక్షాటనకు బయలుదేరాడు. స్వామి దయ వల్ల ఆ రోజున బ్రాహ్మణునికి చాలా ద్రవ్యం లభించింది. దానికి తోడు బ్రాహ్మణులను బంధువులను పిలిచి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. ఆ వ్రత మహిమ వలన ఆ బ్రాహ్మణుడు దరిద్ర బాధలు తీరి సకల సంపదలతో విలసిల్లాడు. ప్రతి నెల విడవకుండా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించసాగాడు. క్రమేపీ అతనికి మహదైశ్వర్యం పట్టింది. సర్వపాపాల నుంచి విముక్తి పొందాడు. మరణానంతరం మోక్షం పొందాడు. భూలోకంలో ఎవరైనా ఆ బ్రాహ్మణుడు చేసినట్లు సత్యనారాయణ వ్రతం చేసినట్లయితే వారి సర్వదుఖాలు తొలగి సుఖ సంతోషాలతో ఉండగలరు. ఓ మునులారా, ఈ విధంగా శ్రీమన్నారాయణుడు నారద మహర్షికి చెప్పిన వ్రతాన్ని మీకు తెలియజేశాను అని సూత మహర్షి చెప్పాడు. అప్పుడు ఋషులు మళ్ళీ, ఓ మహర్షి, ఆ బ్రాహ్మణుని వల్ల విన్నవారెవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా? మాకు వినాలని ఉంది, దయచేసి చెప్పండి అని సూత మహర్షిని అడిగారు. సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. మునులారా, ఆ బ్రాహ్మణుడు ఒకరోజు తన శక్తి కొద్దీ బంధుమిత్రులను పిలుచుకొని వ్రతం చేయనారంభించాడు. అంతలో ఒక కట్టెలమ్ముకునేవాడు అక్కడికి వచ్చి కట్టెల మోపును బయట దింపుకొని లోపలికి వచ్చి వ్రతాన్ని చూడసాగాడు. బ్రాహ్మణుడు చేస్తున్న వ్రతాన్నంతా ఓపికతో చూసి దేవునికి, బ్రాహ్మణునికి నమస్కారం చేసి, ఓ బ్రాహ్మణోత్తమా, మీరిప్పుడు చేసిన పూజ పేరేమి? దాని వలన కలిగే ఫలితమేమిటి? వివరంగా చెప్పండి అని అర్థించాడు. అప్పుడు ఆ విప్రుడిలా చెప్తున్నాడు, ఓయి, ఇది సత్యనారాయణ వ్రతం. ఈ వ్రతం చేస్తే సర్వకార్యసిద్ధి కలుగుతుంది, కోరిన కోరికలు ఫలిస్తాయి, సకలైశ్వర్యవంతులు కావచ్చు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన దాన్ని శ్రద్ధగా విన్న ఆ కట్టెలమ్మేవాడు చాలా సంతోషించి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి తన ఇంటికి వెళ్ళాడు. అతడు సత్యనారాయణ స్వామినే మనసులో ధ్యానిస్తూ వ్రతం చెయ్యాలని సంకల్పించుకున్నాడు. ఈ కట్టెల మోపును అమ్మితే వచ్చే ధనంతో సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యాలని తలిచాడు. అతడు కట్టెలను అమ్మటానికి మరుసటి దినం నగరంలో ధనవంతులున్న ఇళ్ల వైపు వెళ్ళాడు. స్వామి అనుగ్రహం చేత అతనికి ఆనాడు రెట్టింపు లాభం వచ్చింది. దానికతడు సంతోషించి అరటిపళ్ళు, పంచదార, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, పూజా సామాగ్రినంతటినీ తీసుకొని ఇంటికి పోయాడు. బంధువులందరినీ పిలిచి శ్రద్ధగా సత్యనారాయణ స్వామి వ్రతం చేశాడు. ఆ వ్రత మహిమ చేత అతడు ధనధాన్యాలతో, పుత్రపౌత్రాదులతో సర్వసంపదలు కలిగిన వాడై సకల సౌఖ్యాలు అనుభవించి అంత్యకాలంలో సత్యలోకం చేరుకున్నాడు. అయితే సూతుడు మరో కథను చెప్పడం కూడా మొదలుపెట్టాడు. ఓ మునులారా, పూర్వం ఉల్కాముఖుడనే రాజుండేవాడు. అతడు ఇంద్రియాలను జయించినవాడు, అలాగే సత్యవంతుడు. ప్రతిదినం దేవాలయానికి వెళ్ళేవాడు. ఆ రాజు ఒకనాడు ధర్మపత్ని సమేతుడై భద్రశిలా నదీ తీరంలో సత్యనారాయణ వ్రతం చేస్తున్నాడు. ఇంతలో సాధువనే ఒక వర్తకుడు అక్కడికి వచ్చాడు. అపారమైన ధనరాశులతో, వస్తువులతో ఉన్న నావను తీరాన నిలిపి వ్రతం చేస్తున్న రాజును సమీపించి వినయంతో ఇలా అడిగాడు. ఓ రాజా, భక్తి శ్రద్ధలతో మీరు చేస్తున్న ఈ వ్రతమేమిటి? దయచేసి నాకు వివరించండి, తెలుసుకోవాలనుంది అని అడిగాడు. అంతట రాజు, ఓ సాధు, పుత్ర సంతాన ప్రాప్తి కోసం మేము ఈ సత్యనారాయణ వ్రతం చేస్తున్నాము అని చెప్పాడు. మహారాజు చెప్పిన మాటలు విన్న సాధువు, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదు. ఈ సత్యనారాయణ వ్రతం చేస్తే సంతానం కలుగుతుందంటే నేను కూడా ఈ వ్రతం చేస్తాను అని అన్నాడు. తర్వాత సాధువు తన వ్యాపారాన్ని ముగించుకొని ఇంటికి వచ్చి భార్య అయిన లీలావతితో సత్యనారాయణ వ్రతాన్ని గురించి చెప్పాడు. ఇద్దరూ కలిసి తమకు సంతానం కలిగితే తప్పకుండా ఈ వ్రతం ఆచరించాలని సంకల్పించుకున్నారు. కొంతకాలానికి లీలావతి గర్భవతి అయింది. 10వ మాసంలో పండంటి బాలికను ప్రసవించింది. ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుంది. తల్లిదండ్రులకు ఆమె కళావతి అనే పేరు పెట్టారు. అప్పుడు లీలావతి, నాథ, మనకు సంతానం కలిగితే సత్యనారాయణ వ్రతం చెయ్యాలనుకున్నాం కదా, మనకు పుత్రిక ఉదయించింది కదా, కనుక వ్రతం చెయ్యండి అని భర్తకు చెప్పింది. దానికి ఆ వర్తకుడు, లీలావతి, మన అమ్మాయి వివాహ సమయంలో తప్పక వ్రతం చేద్దామని భార్యను సమాధానపరిచాడు. వ్యాపారం పని మీద వ్యాపారం పని మీద నగరానికి పోయాడు. కళావతి క్రమంగా యుక్త వయసుకు చేరుకుంది. తండ్రి అయిన సాధువర్తకుడు తన సహచరులతో ఆలోచించి కళావతికి వరుణ్ణి వెతికేందుకు దూతను పంపాడు. ఆ దూత దేశ సంచారం చేసి కాంచన నగరం నుంచి యోగ్యుడైన పెళ్లి కొడుకుని వెంట పెట్టుకుని వచ్చాడు. అందగాడైన ఆ వైశ్య బాలకుణ్ణి చూసిన సాధువు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. అమ్మాయి పెళ్లి వేడుకల్లో ఆనందిస్తూ సాధువు సత్యనారాయణ వ్రతాన్ని మరిచాడు. కొంతకాలం గడిచింది. వ్యాపార దక్షత గల సాధువు వ్యాపారం కోసం అల్లునితో సహా విదేశాలకు బయలుదేరి వెళ్ళాడు. చంద్రకేతుడనే మహారాజు పరిపాలనలో ఉన్న రత్నసానుపురం అనే నగరానికి వాళ్ళిద్దరూ చేరుకున్నారు. దురదృష్టవశాత్తు అదే రోజున రాజుగారి ధనాగారంలో దొంగలు పడ్డారు. వారిని రాజభటులు తరుముతూ ఉండగా సాధువు ఇతర వర్తకులు ఉన్న వైపుకి దొంగలు పరిగెత్తుకుని వచ్చారు. రాజభటులను చూసిన దొంగలు భయపడి ఆ ధనాన్ని సాధువు ఉన్న చోట పారవేసి వెళ్లిపోయారు. రాజభటులు వచ్చి ఆ వర్తకుల వద్దనున్న రాజధనాన్ని చూసి ఆ వర్తకులే దొంగలని నిశ్చయించుకున్నారు. సాధువును అల్లుణ్ణి బంధించి రాజు వద్దకు తీసుకుపోయారు. ఆ రాజభటులు, మహారాజా, ధనంతో కూడా దొంగలను పట్టి తీసుకుని వచ్చాము, విచారించి శిక్షించండి అని చెప్పారు. అంతటి చంద్రకేతు మహారాజు విచారణ అవసరం లేదంటూ వీరిని చెరసాలలో బంధించండి అని భటులను ఆజ్ఞాపించాడు. వర్తకులెంత మొత్తుకున్నా వారినెవ్వరూ కూడా పట్టించుకోలేదు. భటులు వారిని కారాగారంలో బంధించారు. అది చాలదు అన్నట్లుగా చంద్రకేతు మహారాజు వర్తకుల పడవల్లో ఉన్న ధనం కూడా దొంగ సొమ్ము అయి ఉండవచ్చని భావించి తన ధనాగారానికి చేర్పించాడు రాజు. సాధువు చెరసాలలో మగ్గుతున్న కాలంలోనే ఇంటి వద్ద సాధువు భార్య లీలావతి కూడా కష్టాల పాలయ్యింది. వారి ఇంటిలో దొంగలు పడి సంపదనంతా దోచుకుపోయారు. లీలావతి తీవ్ర మనోవేదనతో రోగగ్రస్తురాలయ్యింది. తినడానికి తిండి లేక ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తుకొని బతకసాగింది. కుమార్తె కళావతి కూడా తల్లితో పాటు బిచ్చమెత్తుకోసాగింది. అలా ఒకనాడు భిక్షాటన చేస్తూ తిరుగు ప్రయాణంలో ఒక ఇంటిలో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుండగా కళావతి చూస్తుంది. వ్రతకథ పూర్తయ్యేదాకా విని కరుణించి కాపాడమని స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంది. ప్రసాదాన్ని కూడా స్వీకరించి బాగా పొద్దుపోయిన తర్వాత ఇల్లు చేరుకుంది. ఆలస్యంగా వచ్చిన కళావతిని చూసి లీలావతి కోపించి, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడున్నావు అని నిలదీసింది. అందుకు కళావతి, అమ్మా, నేనొక ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండగా చూస్తూ ఉండిపోయానమ్మా. ఆ వ్రతం కోరిన కోరికలు తీరుస్తుందంట కదా అని అడుగుతుంది. లీలావతి కుమార్తె మాటలు విని, అమ్మాయి, నువ్వు పుడితే సత్యనారాయణ వ్రతం చేస్తామని మీ తండ్రి గారు గతంలో మొక్కుకున్నారు. ఆ వ్రతాన్ని నేటి వరకు చేయలేకపోవడం వల్లనే మనకి ఈ కష్టాలు వచ్చి పడ్డాయి. మన కష్టాలు తీరడానికి తరుణోపాయం మనం ఈ వ్రతం చేయడమే అంటూ అప్పటికప్పుడే వ్రతం సంకల్పించింది. వర్తకుని భార్య అయిన లీలావతి కుమార్తె కళావతి కలిసి ఉన్నంతలో మిక్కిలి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం చేశారు. స్వామి, మా అపరాధం మన్నించండి, మమ్మల్ని క్షమించి నా భర్త అల్లుడు సుఖంగా ఇల్లు చేరేలా దీవించండి అని ప్రార్థించింది. లీలావతి చేసిన వ్రతానికి సత్యదేవుడు సంతోషించి ఆ రాత్రి చంద్రకేతు మహారాజు కలలో కనిపించాడు. రాజా, నీవు బంధించిన వారిద్దరూ దొంగలు కారు, వారు వర్తకులు. రేపు ఉదయాన్నే వారిద్దరినీ విడిపించి వారి ధనం వారికిచ్చి పంపివేయి అని ఆజ్ఞాపించాడు. మరునాడు ఉదయాన్నే రాజు సభ తీర్చాడు. గత రాత్రి తాను చూసిన స్వప్నాన్ని అందరికీ వివరించాడు. ఆ వర్తకులను విడిపించి తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించాడు. భటులు తీసుకువచ్చిన వర్తకులిద్దరూ రాజుకు నమస్కరించి భయభ్రాంతులై నిశ్చేష్టులై నిలుచున్నారు. రాజవర్తకులను చూసి, వర్తక శ్రేష్ఠులారా, మీకీ ఆపద దైవవశమున సంభవించినది, భయపడకండి అని ఓదార్చి వారిని బంధ విముక్తులను చేశాడు. వారిని నూతన వస్త్రములతో సత్కరించాడు. ఇంకా అనేక విధాలా వారిని గౌరవించి వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న ధనానికి రెట్టింపు ఇచ్చి వారిద్దరినీ సంతోషపరిచాడు. సకల మర్యాదలతో వారిని సాగనంపాడు. వర్తకులు పరమానందభరితులై పడవనెక్కి రత్నపురానికి బయలుదేరారు. సూత మహర్షి చెప్తున్నాడు, చంద్రకేతు మహారాజు చెర నుంచి విముక్తులైన వర్తకులిద్దరూ సముద్రంలో కొంత దూరం ప్రయాణం చేశారు. సత్యదేవునికి వారిని పరీక్షించాలనే కోరిక కలిగింది. సన్యాసి రూపాన్ని ధరించి ఒక తీరంలో వారికి దర్శనమిచ్చాడు. కాలకృత్యాల కోసం పడవను ఆపుకున్న వారిని ఉద్దేశించి, నాయనలారా, మీ పడవలో ఏముంది అని అడిగాడు. ధనమదాంధులైన ఆ వైశ్యులు ఆ సన్యాసిని పరిహసిస్తూ, మా పడవలో ఏముందో నీకెందుకు? మా ధనాన్ని అపహరించాలని చూస్తున్నావా? పడవలో ఆకులు అలుములు తప్ప మరేమీ లేవు అని బదులు చెప్పారు. ఆ మాటలు విని సన్యాసి చిరునవ్వు నవ్వి అట్లే అగుగాక అని అన్నాడు. మళ్లీ ప్రయాణం కొనసాగించడానికి పడవ వద్దకు వచ్చిన సాధువర్తకుడు పడవలో కనిపించిన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయి నిశ్చేష్టుడయ్యాడు. సంపదల స్థానంలో ఆకులు అలమలను చూసి దుఃఖముతో మూర్ఛిల్లాడు. తెలివి వచ్చిన తర్వాత ధనధాన్య సంపదలన్నీ మాయమయ్యాయని విలపించసాగాడు. అంతటా అల్లుడు మామను చూచి, మామయ్య, ఏడవటం వల్ల ప్రయోజనమేమిటి? మహనీయుడైన సన్యాసిని పరిహసించినందువల్లనే మనకి దుస్థితి వాటిల్లింది. సన్యాసి కోపం వల్లనే సర్వస్వం కోల్పోయాము. కనుక ఆయననే వేడుకుందాము, ఆయననే శరణు కోరుదాము, మనల్ని తప్పక కరుణిస్తాడు, మన కోరికలు నెరవేరగలవు అన్నాడు. అల్లుని మాటలను ఆలకించిన సాధువు పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు వెళ్లి వినయంగా నమస్కరించి, స్వామి, జ్ఞానశూన్యుడనై మిమ్మల్ని పరిహసించాను, నా తప్పును మన్నించండి, క్షమించి నాపై దయచూపండి అని పరిపరి విధాలా ప్రార్థించాడు. బోరున విలపించాడు. ఓయి, నా వ్రతం చేస్తానని చెప్పి మరిచిపోవడం భావ్యమా? దుష్టబుద్ధితో ఉన్న నీకు కనువిప్పు కలిగించాలనే నేను శాపమిచ్చాను. నా శాపం వల్లనే నీకు ఈ దుస్థితి సంభవించింది. ఇప్పటికైనా తెలుసుకున్నావా అని అన్నాడు. అంతట సాధువు, స్వామి పుండరీకాక్ష, లోకమంతా నీ మాయ వల్లనే మోహంలో పడి కొట్టుమిట్టాడుతుంది. బ్రహ్మాది దేవతలే నీ మాయను జయించలేకపోతున్నారు. నిన్ను తెలుసుకోలేకుండా ఉన్నారు. మానవ మాత్రుడను నేనెంత వాడను తండ్రి? నీ మాయలో చిక్కుకున్న సూక్ష్మజీవిని నేను. నీ అనుగ్రహానికి దూరమై తపిస్తున్న అభాగ్యుడను. నిన్ను తెలుసుకోవడం నా తరమా స్వామి? నా అపరాధాన్ని మన్నించండి. ఇక మీదట నేనెప్పుడూ మిమ్మల్ని మరవకుండా పూజిస్తాను. శరణన్న వారిని రక్షించు కరుణాసముద్రుడవు, నన్ను అనుగ్రహించు. నా సంపదను నాకిప్పించమని పరిపరి విధాలా ప్రార్థించాడు. సాధువర్తకుని ప్రార్థనను మన్నించిన స్వామి అతని కోరికలను తీర్చి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత సాధువు తన పడవలను పరిశీలించగా అదంతా ధనరాశులతో నిండి ఉంది. ఆ సత్యదేవుని దయవల్లనే తన కోరిక తీరిందనుకుని పరివారంతో సహా స్వామిని పూజించి స్వగృహానికి ప్రయాణం సాగించాడు. కొద్ది కాలానికి సొంత ఊరు చేరుకుని, అల్లుడా, మనం మన రత్నపురానికి చేరామంటూ తమ రాకను తెలపడం కోసం ఒక దూతను ఇంటికి పంపాడు. ఆ దూత నగరానికి పోయి లీలావతితో, అమ్మా నమస్కారం, మన అయ్యగారు అల్లుడు గారు వచ్చారు, ఇప్పుడే పడవ వచ్చింది అని వార్తను చెప్పాడు. లీలావతి ఆ వార్త విని సంబరపడి, అమ్మాయి కళావతి, సత్యనారాయణ వ్రతం త్వరగా ముగించిరా అమ్మా, నేను పడవ వద్దకు వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళింది. తల్లి మాటలు విన్న కళావతి హడావిడిగా వ్రతం ముగించి ప్రసాదాన్ని భుజించడం మరచిపోయింది. పరుగు పరుగున పతిని చూడ్డానికి వెళ్ళింది. ప్రసాదాన్ని ఆరగించనందుకు సత్యదేవుడు ఆమెకు మరో పరీక్ష పెట్టాడు. ధనాన్ని సంరక్షిస్తున్న అల్లునితో సహా పడవ నీటిలో మునిగిపోయేటట్లు చేశాడు. అది చూసిన తీరాన ఉన్నవారు హాహాకారాలు చేశారు. లీలావతి, కళావతి దుఃఖించసాగారు. హఠాత్తుగా పడవ మునిగిపోవడం చూసిన లీలావతి నెత్తి నోరు బాదుకుంటూ భర్తతో, ఏమండి, అల్లుడు అంత హఠాత్తుగా పడవతో సహా ఎట్లా మునిగిపోయాడు? ఇదంతా దేవుని మాయగాక మరేమిటి అంటూ దుఃఖపడసాగింది. కళావతి భర్త మునిగిపోయినందుకు ఏడవసాగింది. తన భర్త తన కళ్ళెదుటే మునిగిపోవడం చూసిన కళావతి అతని పాదుకలను తీసుకొని వాటితో సహా సహగమనం చేయడానికి సిద్ధపడింది. సాధువర్తకుడు ఇదంతా చూసి దుఃఖంలో తెలివి తెచ్చుకొని ఇదంతా స్వామి మాయ కాబోలు అని ఊహించాడు. శక్తి కొద్దీ స్వామిని పూజిస్తానని సంకల్పించుకొని అందరితో పాటు స్వామిని వేడుకున్నాడు. ఆ సమయంలో ఆకాశవాణి పలికింది. ఓయి, నీ కుమార్తె భర్తను చూడాలనే తొందరలో శ్రీ సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని ఆరగించడం మరిచింది. ఆమె మళ్ళీ ఇంటికి పోయి ప్రసాదాన్ని భుజించి వస్తే అంతా శుభం జరుగుతుందని వినిపించింది. ఆకాశవాణి పలుకులు విన్న కళావతి పరుగు పరుగున ఇంటికి వెళ్ళింది. కళ్ళకద్దుకొని ప్రసాదం తినింది. తప్పు మన్నించమని స్వామిని వేడుకొని తిరిగి నది వద్దకు చేరింది. ఆశ్చర్యంగా తన భర్త పడవతో ఉన్న నీటిపై తేలడం చూసి సంతోషపడింది. అందరూ ఆనందించారు. సాధువర్తకుడు నది ఒడ్డునే అందరితో కలిసి సత్యనారాయణ వ్రతం చేసుకుని ఇంటికి వెళ్ళాడు. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ చివరి వరకు మోక్షం పొందాడు. సూత మహర్షి చెప్తున్నాడు, ఓ మునిశ్రేష్ఠులారా, మీకు మరొక కథను చెబుతాను, శ్రద్ధగా వినండి. పూర్వం తుంగధ్వజుడనే రాజు ఉండేవాడు. అతడు ధర్మపరాయుడై ప్రజలను కన్నబిడ్డల వలె చూస్తూ రాజ్యపాలన చేస్తున్నాడు. అతడు ఒకనాడు వేట కోసం అడవికి పోయి తిరిగి వస్తూ మార్గమధ్యంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. దూరంగా ఒక మారేడు చెట్టు కింద కొంతమంది యాదవులు వ్రతం చేసుకుంటుంటే చూశాడు. స్వామికి నమస్కారమైనా చేయకుండా నిర్లక్ష్యం చేశాడు. వ్రతం పూర్తయిన తర్వాత గోపాలురు ప్రసాదాన్ని రాజుకిచ్చి స్వీకరించమన్నారు. రాజు అహంకారంతో ప్రసాదాన్ని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ రాజు కళ్ళు తెరిపించేందుకు సత్యనారాయణ స్వామి లీలలను ప్రదర్శించాడు. రాజుగారి 100 మంది కుమారులు అకారణంగా చనిపోయారు. రాజ్యంలో అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడ్డాయి. శత్రువులు యుద్ధం ప్రకటించినట్లు వార్తలు వినిపించాయి. ఇదంతా చూసిన రాజుకి జ్ఞానోదయమైంది. ఆహా, నిన్నటి రోజున యాదవులు ఇచ్చిన స్వామి ప్రసాదాన్ని నేను తిరస్కరించినందువలనే ఈ సమస్యలు మనకు చుట్టుముట్టాయి అనుకొని వెంటనే గొల్ల వద్దకు పోయి ప్రతి విధానం తెలుసుకొని వచ్చాడు. నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో సత్యదేవుని వ్రతం ఆచరించాడు. అంతటా స్వామి దయతలచి మళ్లీ ధనధాన్యాది సంపదలను, 100 మంది పుత్రులను, రాజ్య సుఖములను ఇచ్చి అనుగ్రహించాడు. రాజు క్రమంగా తప్పక వ్రతం చేస్తూ అంత్యకాలంలో సత్యలోకాన్ని పొందాడు. మహోన్నతమైన ఈ వ్రతరాజమును భక్తి శ్రద్ధలతో చేసేవారు, వ్రతం చూచేవారు, కథ విన్నవారు సత్యనారాయణ స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఆయన కృపచే ధనధాన్య సంపత్తులను, పుత్ర పౌత్రాభివృద్ధిని పొందుతారు. ఇహలోకంలో సర్వసౌఖ్యములను అనుభవిస్తారు, మోక్షం పొందుతారు. ఈ వ్రతం భక్తితో చేస్తే దరిద్రులు ధనవంతులవుతారు. న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటున్న వారు బంధ విముక్తి పొందుతారు. భయం తొలగిపోతుంది. ఓ మునులారా, ఓ మానవులారా, సర్వదుఃఖాల నుంచి విముక్తి చేయగల శ్రీ సత్యనారాయణ వ్రత విధానాన్ని, దాని ఫలితాలను అనుసరించి ముక్తి పొందిన వారి కథలను మీకు బోధించాను. విశేషించి కలియుగంలో సత్యనారాయణ వ్రతాన్ని మించినది ఏదీ లేదు. ఇది ప్రత్యక్ష ఫలప్రదమని సూత మహర్షి శౌనకాది మునులకు వ్రత విధానాన్ని తెలియచేశారు.